అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ep-17. అందరికీ తీసినప్పుడు నీకు కూడా తీయాలి కదా, తీసుకోనాని అంటూ చెప్పడంతో ఇక తప్పక ఆవిడ కూడా తీసుకున్నారు. పిల్లల నవ్వుల్ని చూస్తూ ఆనందపడిపోయింది మైథిలి. మైథిలి ఆనందపడుతూ ఉంటే రణ్వీర్ కూడా ఆనందపడుతూ ఉన్నాడు. ఇక రాత్రి 7 అవుతూ ఉండగా అక్కడి నుంచి బయలుదేరారు అందరూ. చందన తన ఇంటికి వెళ్ళిపోతే దివిత్ తన కారులో రణ్వీర్ ఇంటికి చేరుకున్నాడు. మనం కూడా అన్నయ్య వాళ్ళతోనే వెళ్ళిపోతాం కదా, మళ్ళీ మనం మాత్రం ఎందుకు వేరేగా వెళ్ళడం? అతని వైపు చూస్తూ అడిగింది. అయినా మన మధ్యలో వాడెందుకు పానకంలో పుడకలాగా అన్నాడు అదోలా ఫేస్ పెట్టి. ఇది మరీ బాగుంది అంటూ ఉండగానే సైలెంట్గా ఉంటే బాగుంటుంది అన్నాడు కోల్డ్ వాయిస్తో. ఎందుకో వాయిస్ కొంచెం తేడాగా ఉంటే అనుమానంగా అతని వైపు చూస్తూ, ఇంతకీ మనం ఇంటికి కదా వెళ్తున్నాం? బెదురు కళ్ళతో అతని వైపు చూస్తూ అడిగింది. ఒక పక్క స్టీరింగ్ తిప్పుతూనే, కాదు అస్సలు కాదు, నిన్ను తీసుకొని వేరే ప్లేస్కి వెళ్తున్నా. అవునా, కానీ ఎక్కడికి? హుష్ దేవుడా, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అమ్మాయిలకి అనుకుంటూ, అది చెప్పలేను, సర్ప్రైజ్. మీరు మార్నింగ్ నుంచి చాలా సర్ప్రైజెస్ ఇచ్చారు, నాకు ఇచ్చిన సర్ప్రైజ్లు చాలు, ఇక ఇంటికి వెళ్ళిపోదాం. ఓయ్, నువ్వు బయటికి వెళ్తుంది నీ మొగుడుతోనే, ఎవరితోనో కాదు అంతలా భయపడిపోవడానికి. ఆ మాటకి అతని వైపు కొంచెం కోపంగా చూసి మళ్ళీ సైలెంట్గా తిరిగి కూర్చుంది మొహం ముడుచుకొని. ఎందుకో తను అలా మొహం ముడుచుకుంటూ ఉంటే భలే నవ్వొస్తుంది. ఎట్ the same time అలాగే తనని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది. కానీ ఆ ముద్దు పెట్టుకోవాలి అనే ఆలోచనని అతి కష్టం మీద ఆపుకుంటూ అక్కడి నుంచి సిటీ అవుట్స్కట్స్కి చేరుకున్నాడు. ఈ మనిషి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు, అడుగుతుంటే చెప్పడం లేదు మహానుభావుడు అనుకుంటూ తిట్టుకుంటూ ఉంది. అతను ఆమె వంక చూస్తున్నాడు అని తెలుస్తున్న టైంలో మూతి తిప్పుకుంటూ కూర్చుంది. సిటీకి దూరంగా పచ్చని వాతావరణానికి దగ్గరగా ఉన్న ఒక ఇంటి ముందు ఆపాడు. ఆ ఇంటి వైపు అతని వైపు మార్చి మార్చి చూస్తూ ఉంది. అంతలా చూడకు, మెడ పట్టేస్తుంది అంటూ ఆమె చేతిని పట్టుకొని లోపలికి అడుగుపెట్టాడు. డోర్ ఓపెన్ చేసేసరికి లైట్స్ ఏం లేకుండా రూమ్ మొత్తం సెంటెడ్ క్యాండిల్స్తో, నడిచే దారి మొత్తం గులాబీ పూల రేకులతో అందంగా అలంకరించబడి ఉంది. వావ్, ఎంత బాగుందో అనుకోకుండా ఉండలేకపోయింది. Did you like it? ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ప్రశ్నించాడు. ఎస్ అఫ్ కోర్స్ అప్రయత్నంగా పలికాయి ఆమె పెదవులు. Then come with me అంటూ ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకొని మెల్లగా ఒక్కో అడుగు లోపలికి వేస్తూ ఉన్నాడు.
ఆమె సుతి మెత్తని పాదాలు గులాబీ రేకుల మీద పడుతూ ఉంటే ఆ రేకులు కూడా మెత్తగా అనిపిస్తున్నాయి. అలా గులాబీ రేకులు పరిచిన దారిలో వెళ్తూ వెళ్తూ అక్కడి నుంచి ఇంకో రూంలోకి వెళ్ళింది. మొత్తం సెంటెడ్ క్యాండిల్స్, అలాగే గులాబీలు, కేవలం కాశ్మీర్లో దొరికే సెంటెడ్ ఫ్లవర్స్తో ఆ రూమ్ మొత్తాన్ని నింపేశాడు. రణ్వీర్ గారు, ఇదేంటి ఈ రూమ్ ఇంత బాగుంది? వాటిని చూస్తూ అడిగింది. ఫ్యాన్ స్విచ్ ఆన్ చేశాడు. వెంటనే నిలబడ్డ చోటనే పూల వర్షం కురిసింది ఆమె మీద. అది ఇంకా ముగ్ధ మనోహరంగా అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చేతిలో గులాబీ పూల బొకే పట్టుకుని మోకాళ్ళ మీద నిలబడ్డ రణ్వీర్ కనిపించాడు. ఒక్కసారిగా షాక్ అయింది మైథిలి. రణ్వీర్ గారు, I love you Mythili, love you so much అంటూ ఆమె వైపే చూస్తూ చెప్పాడు. తన కళ్ళని తానే నమ్మలేకపోయింది మైథిలి. చిరునవ్వుతో రణ్వీర్ వైపు చూస్తూ ఉంది. తను కూడా ఆ ప్రేమని అంగీకరించాలి అనుకుంది. కానీ సరిగ్గా అదే టైంకి అతని గతం తాలూకు జ్ఞాపకాలు మదిలోకి మెదలగానే ఒక్కసారిగా అందుకున్న ఆ పూల బొకేని నేలకి జారవిడిచింది. కింద పడ్డ ఆ పూలని చూస్తూ తిరిగి మైథిలి వైపు చూశాడు. కంటి నిండా నీళ్లతో నేల చూపులు చూస్తూ కనిపించింది. మైథిలి, are you okay? ఏమైంది? డౌట్గా అడిగాడు. వద్దు, నాకిదేం వద్దు అంటూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేసింది. ఒక్కసారిగా మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది రణ్వీర్కి. మైథిలి అంటూ పరుగున ఆమె వెనకే వెళ్ళాడు. మైథిలి, నీకింకా నా మీద కోపం పోలేదా? ప్రశ్నిస్తూ అడిగాడు. నువ్వు పరిచయం అవ్వకముందు నేను వేరు, కానీ నువ్వు పరిచయం అయ్యాక నేను వేరు. నన్ను నమ్ము మైథిలి, ఇది వరకటి రణ్వీర్ని కాదు నేను. నువ్వు పరిచయం అయ్యాక ఇంకో అమ్మాయి ఆలోచన కూడా నాకు లేదు నమ్మకంగా చెప్పాడు. నాకు కొంచెం టైం కావాలి. నీకు నచ్చినంత టైం తీసుకో. నాకు మన మధ్య ఫిజికల్ రిలేషన్కి తొందర లేదు. నువ్వు నన్ను ప్రేమించడం కావాలి అంతే అన్నాడు ఆమె వంకే చూస్తూ. ఇంకా ఇంటికి వెళ్దామా? అడిగింది నేల చూపులు చూస్తూ. సరే అంటూ తనని తీసుకొని అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇంటికి వచ్చాక కూడా ఇద్దరి మధ్య పెద్దగా మాటలు లేవు. నిజంగానే ఇతను మారాడా, లేదంటే నాటకమా? లేదు, ఇతను ఖచ్చితంగా మారాడు. అతని ప్రవర్తన, నడవడిక, మాట తీరు అన్నీ కూడా మారాయి. ఈరోజు నా కోసమని ఇంత పెద్ద పార్టీ ప్లాన్ చేశాడు. ఆశ్రమంలో పిల్లలందరినీ తీసుకొని ఎప్పుడూ వాళ్ళు తినని ఫుడ్ వాళ్ళకి రుచి చూపించాడు. నాకు ప్రపోజ్ చేశాడు. కానీ నేను హోల్డ్లో పెట్టి తప్పు చేశానా? ఓకే చెప్పేయాలా అనుకుంటూ ఆలోచిస్తూనే ఉండిపోయింది. ఎంతలా అంటే రణ్వీర్ వచ్చిన సంగతి కూడా గమనించలేదు. అంతలా ఆలోచనలో మునిగిపోయింది. ఏమైంది, అంతలా ఏం ఆలోచిస్తున్నా? వీర్, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు. అది జీవితంలో నాకంటూ ఎవరూ లేరు. చిన్నప్పుడే మా అమ్మ నాన్న నన్ను అనాథాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయారు. దానికి కారణం వాళ్ళు అప్పటికి ఇంకా పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకోకుండా నేను వాళ్ళ జీవితంలో ఉండటం వాళ్ళకి ఇష్టం లేదు కాబోలు. అందుకే నన్ను వదిలించుకున్నారు. నాకు అందుకే అనాథాశ్రమంలో నాలా ఉన్న అమ్మాయిలని చూస్తే బాధ ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కో రీజన్తో అక్కడికి చేరినా కూడా ఎవరికీ మిగతా పిల్లల్లాగా ప్రేమ, ఆప్యాయత, అనురాగం దొరకదు. కానీ ఈరోజు పిల్లల మొహాల్లో నేను ఒక స్వచ్ఛమైన నవ్వుని చూశాను. అదంతా కేవలం నీ వల్లే. Thank you Veer, thank you so much నా బర్త్డేని ఇంత మెమొరబుల్గా మార్చినందుకు. వాళ్ళ నవ్వులు, వాళ్ళ మొహాలు నా ఊపిరి ఆగిపోయే వరకు నాకు గుర్తుండిపోతుంది అంటూ వీర్ని హక్ చేసుకుంది మైథిలి. ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోయాడు రణ్వీర్. నీ ప్రపోజల్కి నా యాక్సెప్టెన్స్ ఇదే, సిగ్గుపడుతూ అతని చెవిలో చిన్నగా చెప్పింది. ఆ మాటకి మరింత షాక్ అయ్యి ఉండిపోయాడు అతను. వీర్ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో కొంచెం దూరం జరిగి వీర్ అంటూ తన వైపు చూసింది. నువ్వు నన్ను నిజంగానే ఒప్పుకున్నావా? నమ్మలేనట్టే అడిగాడు. మరి లేదంటే అబద్ధంగా ఒప్పుకుంటానా? చిరుకోపంగా అతని వైపు చూస్తూ అడిగింది. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె పెదాలను అందుకున్నాడు. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది అతని వైపు. వీర్ మాత్రం ఒక పక్క పెదాలను ముద్దాడుతూనే ఇంకో పక్క నడుము చుట్టూ చేతులు పోనిచ్చి రబ్ చేస్తున్నాడు. ఒక్కసారిగా అంటూ తీయగా మూలిగింది. ఆమె ఊపిరి కష్టంగా మారుతున్న వేళ ఇష్టం లేకపోయినా కూడా కష్టంగానే ఆమెకి దూరం జరిగాడు. అతని వైపు చూడలేక కనురెప్పలు వాల్చేస్తూ సిగ్గుపడుతూ నేల చూపులు చూస్తూ ఉంది. నిజంగా నేను నమ్మలేకపోతున్నా అంటూ మరొకసారి ఆమె పెదాలను అందుకుంటూ ఆమె పైట మీద చేయి వేశాడు. ఒక్కసారిగా వీర్ నుంచి దూరం జరిగి, అది అది అప్పుడే మన మధ్య ఇది వద్దు వీర్, ఇంకా ఇప్పుడే కదా మనం ఒకరికి ఒకరం మన లవ్ ఎక్స్ప్రెస్ చేసుకున్నాం. కొన్ని రోజులు మన లవ్ లైఫ్ని ఎంజాయ్ చేద్దాం, ఆ తర్వాత అప్పుడు దీని గురించి ఆలోచిద్దాం, ఏమంటావ్? కొంచెం భయపడుతూనే అడిగింది. సరే నీ ఇష్టం, నాకే ప్రాబ్లం లేదు అంటూ ఆమెని తన గుండెలకి హత్తుకొని పడుకున్నాడు. వీర్ గుండెల మీద తలపెట్టుకుని అతని గుండె చప్పుడు వింటూ, నాకే తెలియకుండా నేను నీకెప్పుడు పడిపోయాను? నిజంగా నువ్వు నేను అనుకున్నంత చెడ్డవాడివి అయితే కాదు, కానీ ఆ ఒక్క హ్యాబిట్ నీకు లేకపోయింటే ఎంత బాగుండేది.
పోనీలే, ఇప్పుడు నువ్వు అలాంటి పనులు చేయట్లేదు కదా, నా కోసం మారిపోయావు కదా, అది చాలు నాకు అనుకుంటూ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి హాయిగా పడుకుంది. దివిత్ గారు, అయితే మీరు ఇంకొక 2 డేస్లో వెళ్ళిపోతున్నారా? దివిత్ వైపు చూస్తూ అడిగింది చందన. మరి వెళ్ళాలి కదండి, ఎన్ని రోజులని ఇక్కడే ఉంటాను చెప్పండి డ్రామాటిక్గా అన్నాడు దివిత్. అయితే అక్కడికి వెళ్ళాక నన్ను మర్చిపోతారా? ఆల్రెడీ మా బాస్తో మాట్లాడాను, జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది, నాతో పాటు వచ్చేస్తారా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. అమ్మో, ఇదెప్పుడు జరిగింది? అయినా నన్ను కనీసం ఇంటర్వ్యూ చేయకుండా చూడకుండా నాకు జాబ్ ఎలా ఇచ్చేస్తారండి చెప్పండి? కొంప తీసి అక్కడికి వెళ్ళాక డబ్బుల కోసం నన్నెవరికో అమ్మేరు కదా? కొంచెం భయపడుతూ అడిగింది చందన. అంటే మీ కంటికి నేను మరీ అంత చీప్ ఫెలోలా కనిపిస్తున్నానా? How could you think of me like that? చిన్నగా గొనుకుతూ అడిగాడు. అయినా నిన్ను తీసుకెళ్ళి అక్కడ మహారాణిలా నా పెళ్ళాంగా చూసుకోవాలి అనుకుంటే అమ్మేస్తానా, భలే పిల్లరా బాబు అనుకుంటూ ఉన్నాడు చందన వైపు చూస్తూ. మీకు పూర్తిగా నా మీద నమ్మకం ఉంటేనే రండి, ఇలా నా మీద నమ్మకం లేకుండా రావద్దు. మీరు వస్తున్నది రానిది నాకు రేపు ఈవినింగ్ లోపు చెప్తే నేను టికెట్స్ బుక్ చేయాలి. సరే నేను చెప్తాను అంటూ అందరికీ చెప్పేసి దివిత్కి కూడా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చందన. ఇక పిల్లలందరికీ పెద్దావిడికి కూడా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్ కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.